సలాం, నమస్తే, welcome to food Hyderabadi. నేను మీ రవి. ఇంత పెద్ద భారతదేశం, ఈ భారతదేశంలో వేరు వేరు ప్రాంతాలు, వేరు వేరు జిల్లాలు, వేరు వేరు రాష్ట్రాలు, వేరే వేరే చాలా కల్చర్స్, వేరు వేరు నేటివ్ పీపుల్స్, అంటే ఇంత పెద్ద భారతదేశంలో కూడా కోట్లాది జనం ఉన్నా కూడా మనం అందరము ఈరోజు ఖచ్చితంగా యునైట్ అవుతాము. అదే మన నేషనల్ డే. అది ఇండిపెండెన్స్ డే అవ్వచ్చు, లేదా మనకి రిపబ్లిక్ డే అవ్వచ్చు, ఏదైనా కానీ మనకి ఈ కంప్లీట్ ఈ నేషన్లో, ఈ ఇండియాలో ఉన్న జనాలందరూ యునైట్ అవుతారు, ఏకంగా ఒక మాట మీద నిల్చుంటారు. అసలు మనకి ఇంత పెద్ద దేశంలో ఈ రెండు రెండు రోజులు ఎందుకు అంటే కంప్లీట్గా credits goes to my colleague. అంటే ఆయన నాకు క్వశ్చన్ వేశారనమాట, సార్ మనకి ఇంత పెద్ద దేశము ఈ రెండు రెండు ఎందుకు సార్, ఒకటి ఇండిపెండెన్స్ డే, ఒకటి రిపబ్లిక్ డే, అంటే ఎందుకోసము ఇలా రెండు సపరేట్గా పెట్టుకున్నారు అని చెప్పి క్వశ్చన్స్ వేశారు. దానికి నేను ఇచ్చిన సమాధానం ఏంటి అని అంటే, 1947 ఆగస్టు 15న మనకి ఈ తెల్ల దొరల నుండి స్వాతంత్రం వచ్చింది, అంటే ఇండిపెండెన్స్ వచ్చింది. మనల్ని ఈ మా బ్రిటిష్ పాలన మేము ఆపేస్తున్నాము, ఇక మీ రాష్ట్రం, మీ దేశం, మీ పాలన ఉండాలి అని చెప్పి వాళ్ళు మన ఆ రైట్స్, ఆ అథారిటీస్ మొత్తం మనకి ఇచ్చారు. మనకి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఒక రాజ్యాంగం అంటే పాలన చేయడానికి ఈ ఉన్న మనకి ఈ ప్రెసిడెంట్స్ కానీ, ఈ ముఖ్యమంత్రులు కానీ, ఈ ఉప ముఖ్యమంత్రులు కానీ మన దేశాన్ని రూల్ చేయడానికి ఒక రాజ్యాంగం అంటూ ఉండాలి అని చెప్పి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దేశ దేశాలు తిరిగి మన భారతదేశం మంచి కోసం ఒక రాజ్యాంగాన్ని రాశారు. అది 1950 జనవరి 26న ఇంప్లిమెంట్ చేశారు. కాబట్టి ఆ రోజుని మనము ఒక రిపబ్లిక్ డే లాగా సెలబ్రేట్ చేసుకుంటాము. So independence day, republic day ఈ రెండిటి యొక్క తేడాని అందరము తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను మీ Ravi Reddy. See you all with another video. Jai Hind.